అను ప్రసాద్ గారిని కూడా.
హెల్పింగ్ ఫౌండేషన్ సౌజన్యంతో డ్యాన్స్ కాంపిటీషన్ ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి సభను సుఖాసీనులైనటువంటి సోదరుడు రుద్ర శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన మధ్య ఉన్న అందాల నటి నైనీషా యాక్ట్రెస్, ఒకసారి దండం పెట్టండి నిలబడి. ఆమెకి భవిష్యత్తులో అన్ని తెరల మీద వెలుగొందాలని ఒకసారి గట్టిగా చప్పట్లతో బ్లెస్సింగ్ ఇవ్వండి.
Thank you so much.
అద్భుతం. వారి స్పీచ్ నాకు ఇచ్చారు టైం, ఆమె మాట్లాడాల్సింది నన్ను మాట్లాడమని చెప్పారు. ఓకే. అదేవిధంగా మన మధ్య ఉన్న సోదరుడు హేమంత్ గారు, అదేవిధంగా మేడం అను ప్రసాద్ గారు, మరొక విశిష్ట అతిథి సత్య సంగీత ఇంటర్నేషనల్ నన్ను ఎన్టీఆర్గా తీర్చిదిద్దినటువంటి మా బ్రదర్ ఓంకార్ రాజు గారికి మీరు గట్టిగా చప్పట్లు కొట్టారు. ఆ ఆడవే అందాల సురభావని పాటకు నన్ను ఎంకరేజ్ చేసింది వారే కాబట్టి ఈరోజు వారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా సోదరుడు యంగ్ డైనమిక్, మంచి గుడ్ పర్సనాలిటీ, మంచి హీరో మన సుమిత్ గారికి, ముఖ్యంగా ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినటువంటి మన మెగా హెల్పింగ్ ఫౌండేషన్ అధినేత్రి శ్రీ శిరీషారెడ్డి గారికి ఒక్కసారి మీరందరూ కరతాళ ధ్వనులతో ఇంకా గట్టిగా రావాలండి.
Come on, big round of applause.
మీరు చప్పట్లు కొడితే, మీరు ఎంత చప్పట్లు కొడితే మీ బీపీలు షుగర్ కూడా కంట్రోల్ అవుతాయి. This is a health secret. Thank you. వారికి కూడా మనం సభాముఖంగా మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. అయితే సమయం చాలా అతి తక్కువగా ఉంది కాబట్టి నేను నాకు ఇచ్చిన ఒక 2 నిమిషాల్లో, అంటే 120 సెకండ్లో కంప్లీట్ చేస్తాను. ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే పిల్లలు వాళ్ళ పర్ఫార్మెన్స్ చేస్తుంటే వాళ్ళల్లో హస్తము, దృష్టి, మనస్సు, భావము ఈ నాలుగు అనుసంధానమైతేనే కళ రససిద్ధి పొందుతుందని పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి వాళ్ళలో ఈ చేసే ఈ ముద్రలు తర్వాత వాళ్ళలో ఉండే సప్త చక్రాలు అన్నీ ఓపెన్ అయిపోయి వాళ్ళల్లో బాడీలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. హ్యాపీ హార్మోన్స్ అయినటువంటి ఎండార్ఫిన్, సెరోటిన్ ఇవన్నీ హ్యాపీ హార్మోన్స్ వలన వాళ్ళలో ఇంటెలిజెన్స్ పెరిగి, ఇంటెలెక్చువల్ పెరిగి, క్రియేటివిటీ పెరుగుతుందని వాళ్ళు చదువు సంధ్యల్లో, ఆటపాటల్లో వీళ్ళే ఫస్ట్ ఉంటారని ఈ సభంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు పిల్లలు కూడా చాలామంది సెల్ ఫోన్కి ఈ మన దానికి అడిక్ట్ అయిపోయి మెంటల్లీ వాళ్ళు డిప్రెషన్లో అయిపోయి వాళ్ళ మైండ్ అంతా డల్ అయిపోయింది. అలాంటి సందర్భంలో ఇటువంటి పిల్లలకి ఈ నృత్యాన్ని, మన భారతీయమైనటువంటి సాంప్రదాయ నృత్యమైనటువంటి కూచిపూడి, భరతనాట్యం, ఆంధ్రనాట్యం, తర్వాత అదేవిధంగా జానపద నృత్యం ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్ పెరిగి, ఇంటరాక్ట్ అయితే పెరిగి, ఇంటెలిజెన్స్ పెరిగి వీళ్ళు మనం ఇప్పుడు చంద్రయానికి రాకెట్ వేసాము, రేపు ఫ్యూచర్లో వీళ్ళు సూర్యయానికి రాకెట్ పంపిస్తారని సభంగా మనం చేస్తున్నాము. చప్పట్లు కొట్టండి పిల్లలకి.
Thank you so much.
ఎందుకంటే నేటి బాలలే రేపటి భావి పౌరులు కనుక మీరు ఇంత ఈ పిల్లల్ని తయారు చేసినటువంటి గురువులకి, వాళ్ళకు ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రులకి నేను శిరస్సు వచ్చి వందనం, అభివందనం, అభినందన చందనం తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ఈనాడు ఈ డ్యాన్సు ABCD అంటే అర్థం ఏంటో తెలుసండి? Anybody can dance. దానికి చిన్నపిల్లలు వేయాలి, ఏజ్తో నిమ్మతి లేదు. నేను ఇప్పటికీ డ్యాన్స్ చేస్తాను కాబట్టి నా హెల్త్ సీక్రెట్ ఇప్పుడు 58 ఇయర్స్ అయినా నేను చూసారా, మళ్ళీ ఎన్టీఆర్ గారిని నేను రప్పించాను మీ ముందు, మీ మధ్య. మొన్ననే మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు జయంతి అయింది. ఆ సందర్భంగా నేను చేశానంటే నా హెల్త్ సీక్రెట్ ఓన్లీ డ్యాన్స్ అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మీరు ఇంట్లో జుంబా డ్యాన్స్ కానీ మీకు ఇష్టమైన ఏ డ్యాన్స్ అయినా చేస్తే, మీ బాడీలో కదలిక చేస్తే ఆ కదలికతో మంచి మంచి హార్మోన్స్ అయిపోయి మీరు హాస్పిటల్కు దూరం అవుతారు, ఈ ఇంగ్లీష్ మెడిసిన్కు దూరం అవుతారని ఈ సందర్భంగా నేను వేడుకుంటున్నాను. కాబట్టి దయచేసి పిల్లలతో డ్యాన్స్ చేయండి, పిల్లలతో పాటు మీరు కూడా డ్యాన్స్, పెద్దోళ్ళు కూడా వేయాలని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈ మధ్య డాక్టర్స్ న్యూరో వాళ్ళు ఏం చేశారంటే DMT, D అంటే డ్యాన్స్ మూమెంట్ థెరపీ అని కూడా ఓపెన్ చేసి ఎవరైతే పక్షవాత వ్యాధి వస్తుందో, తర్వాత సైకలాజికల్గా డిప్రెషన్లు ఉన్నారో, యాంగ్జైటీ ప్రాబ్లం ఉన్నారో వాళ్ళందరికీ డిఎంటీ చేస్తే వితౌట్ మెడిసిన్ వాళ్ళు పర్ఫెక్ట్ అయ్యారని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. This is my challenge అని నేను మరొకసారి సభాముఖంగా చట్టబద్ధంగా నేను మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి మీరందరూ ఈనాడు పిల్లలను ఆస్వాదించడానికి వచ్చిన వాళ్ళందరూ పెద్దలు, వాళ్ళందరూ చాలా బిజీగా ఉంటారు. కాబట్టి వాళ్ళందరికీ తర్వాత మీరు ఇంత ఇంట్రెస్ట్తో ఎంతో సమయాన్ని వెచ్చించి పిల్లల్ని చక్కగా తయారు చేసి వాళ్ళు కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేసి మీ ఓపికకి, ఆ గురువులకి, తల్లిదండ్రులకి, ప్రోత్సహించిన హితులు, సన్నిహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ మరొక్కసారి వందనం, అభివందనం, అభినందన, చందన, మందార కుసుమాంజలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. అందరూ ఒకసారి నేను జై హింద్ అంటే మీరు జై భారత్ అనాలి, మీరు జై భారత్ అంటే నేను జై హింద్ అంట. ఇది అందరూ ఇంటలెక్చువల్. జై హింద్. అబ్బో మేడం, అదిరిపోయింది సభ. జై భారత్. అద్భుతం, అపూర్వం, అమోఘం, అజరామరం, అనన్య సామాన్యం. మీరందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.